Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి డాక్టర్ సంజీవ్ కుమార్ ఎమ్మిగనూరుకు రాక. కర్నూలు వైసీపీ పార్లమెంటరీ అభ్యర్థి డాక్టర్ సంజీవ్ కుమార్ ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చారు. ముందుగా శివ సర్కిల్లో తన వాహనం నుంచి కిందికి దిగి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు అభివాదం, కరాచలనం చేశారు. అనంతరం కార్యకర్తలు బైక్ ర్యాలీగా సోమప్ప కూడలి మీదుగా వైఎస్ఆర్సీపీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ చేశారు. అక్కడ వైసీపీ కార్యాలయంలో ఎమ్మిగనూరు అసెంబ్లీ అభ్యర్థి సీనియర్ నాయకులు కె చెన్నకేశవరెడ్డితో సమావేశమయ్యారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఫ్యాన్ గుర్తుపై ఎంపీ, ఎమ్మెల్యేకు రెండు ఓట్లు వేసే విధంగా ప్రజలకు చైతన్యపరచాలని ఆయన సూచించారు. సీనియర్ నాయకులు చెన్నకేశవరెడ్డి ఆత్మీయతను మరవరాదని డాక్టర్ సంజీవ్ కుమార్ కొనియాడారు. నైన్ టీవీ న్యూస్తో రిపోర్టర్ ఇలియాస్.
ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తాం సార్, వెయిట్ చేస్తున్నారు. Thank you. MLA గారి ఇంటికి పోదాం. ఎమ్మెల్యే గారి ఇంటికి సార్ బయటికి పోవాలంట. Everybody thank you very much. Thank you. జై జగన్, జై జగన్, జై జై జగన్. Thank you. నమస్తే నమస్తే.
ఆనందరావు బ్రదర్ సైడ్ ఫోటోలు తీసుకున్నాను.
Thank you thank you. Sanjeev Kumar, M S M C general surgeon and neurologist, Ayushman hospital అధినేత, కర్నూలు అండి. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈరోజు పితృ సమానులు గౌరవనీయులు శ్రీ చెన్నకేశవరెడ్డి గారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. వారు ఎంతో ఆత్మీయంగా నన్ను పలకరించి నాకు ధైర్యం చెప్పారు. దానికి వారికి సదా నేను కృతజ్ఞత అయి ఉంటాను. మీకు నేను ఇదివరకే మూడు సంవత్సరాల నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేపట్టాను, ఎన్నో మెడికల్ క్యాంప్స్ చేశాను. నేను ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ఇక్కడ చేనేతల బాధలు ఏంటో నాకు బాగా పరిపూర్ణంగా అర్థమైంది. ఈ విషయం జగనన్నతో చాలాసార్లు డిస్కషన్ చేశాము. ఎక్కడ దేశంలో ఎక్కడ లేని ఒకటి వినూత్నమైన పథకం జగనన్న చేనేతలకు ప్రకటించారు. అదేంటంటే మామూలుగా పెన్షన్స్ ఇస్తే ఒక వ్యక్తికి ఇస్తారు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇస్తున్నారు. కానీ జగన్ సారు మొక్కానికి రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇటువంటి స్కీమ్ భారతదేశంలో ఎక్కడా లేదు.
అంటే పనిముట్టుకు కూడా పెన్షన్ ఇస్తున్నారంటే అది ఒక వినూత్నమైన స్కీము. సంవత్సరానికి ఏడు వందల ఇరవై కోట్లు అవుతుంది దీని కొరకు. అటువంటి స్కీము మా మేనిఫెస్టోలో జగనన్న పెట్టారు. కాబట్టి ఇన్ని రోజులు బీసీలకు మేము బ్యాక్ బోను, బీసీలు మా పార్టీ అని చెప్పుకుంటున్న టీడీపీ వాళ్ళు సిగ్గుపడే విధంగా మన జగన్ సారు సంక్షేమ పథకం ముందుకు తీసుకొచ్చారు. మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక డిఎన్ఏ ఉన్నది, నమ్మకం, నమ్మకము, విశ్వనీయత అన్న డిఎన్ఏ ఉన్నది. జగన్ అన్న ఏదైనా చెప్పారంటే చేసి చూపిస్తారు. ఈ చేనేతల ఆత్మహత్యలు తగ్గాలన్నా, రైతుల ఆత్మహత్యలు తగ్గాలన్నా జగనన్న సీఎం కావాలి. దయచేసి ప్రతి ప్రజలు ఇది అర్థం చేసుకొని ఒక సంక్షేమ ప్రభుత్వాన్ని, రాజన్న ప్రభుత్వాన్ని, రామరాజ్యాన్ని తలపించే ప్రభుత్వం ఇక్కడికి రావాలంటే మనందరం కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలి. దయచేసి మీరందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకురావడానికి గౌరవనీయులు చెన్నకేశవ రెడ్డి గారికి మరియు సంజీవ్ కుమార్ అయిన నాకు ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను.